ఈ వీడియో చూసే ముందు ఓ ఇన్సిడెంట్ చెప్తాను, అది కూడా వినండి. స్విట్జర్లాండ్ అనేది ప్రత్యక్ష ప్రజాస్వామ్యానికి నిదర్శనం. ఆ దేశం అంతా కూడా ప్రత్యక్ష ప్రజాస్వామ్యం తాలూకా మెథడ్స్ ఉపయోగించి ప్రజాస్వామ్యాన్ని మరింత బలోపేతం చేసుకుంటారు ఆ దేశస్తులు. అయితే అటువంటి దేశంలో ఒక మినిస్టరు ఒకరోజు ట్రైన్లో ప్రయాణం చేస్తుండగా ఒక ప్రయాణికుడు, తోటి ప్రయాణికుడు అడిగాడు, సార్ మీరేంటి సెకండ్ క్లాస్లో వస్తున్నారు, ఇంతకంటే మంచి ప్రయాణం చేయొచ్చు కదా అంటే, అతను అన్నాడు, ఈ క్లాస్ కంటే ఇంకో తక్కువ క్లాస్ లేదు కాబట్టి ఈ క్లాసులో నేను ప్రయాణం చేస్తున్నాను సెకండ్ క్లాస్లో అని చెప్పాడు. అంటే నిరాడంబరతకి నిదర్శనంగా నాయకులు ఉండాలి అనేది ఈ ఇన్సిడెంట్స్ తాలూకా సారాంశం అన్నమాట. మన నాయకులు మాత్రం నిరాడంబరతకి విరుద్ధంగా ఆడంబరం ఎక్కడ ఉందో అక్కడే ఉంటారు. వీరికి మాత్రం కుతుబ్ మినార్ నిర్మించిన కుతుబుద్దీన్ ఐబక్, ఇల్టుట్మిస్, తాజ్మహల్ నిర్మించిన షాజహాను వీరే ఆదర్శం. ఎందుకంటే వారి కోసం వారు నిర్మించుకున్న భవనాలు అవి. ప్రపంచంలో మొట్టమొదటి రెసిడెన్షియల్ యూనివర్సిటీ నిర్మించిన అదే నలంద యూనివర్సిటీ నిర్మించిన కుమారగుప్త కానీ, మన ఆంధ్రప్రదేశ్లోనే పేరు పొందినటువంటి ఆంధ్ర యూనివర్సిటీ నిర్మించినటువంటి అప్పటి విద్యాశాఖ మంత్రి కానీ, ఆ యూనివర్సిటీ నిర్మాణానికి కృషి చేసిన అన్నెపు పరశురామ పాత్రో కానీ ఎవరూ కూడా వీరికి గుర్తుండరు. ఎందుకంటే అవి ప్రజా ప్రయోజనాలని దృష్టిలో పెట్టుకుని నిర్మించినటువంటివి. ఇటీవల rushikonda palace కోసం శాసనసభలో ఓ చర్చ జరిగింది. ఆ చర్చ సందర్భంగా భాజపా శాసనసభాపక్ష నేత విష్ణుకుమార్ రాజు వివరాలు కొన్ని చెప్పారు. ఇది ఒక పెద్ద ఆర్థిక దుర్వినియోగం అని కూడా చెప్పారు. 409 కోట్లు ఈ ప్యాలెస్ ఖర్చు పెట్టడం అనేది ప్రజాధనం దుర్వినియోగం చేయటం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.
తన విలాసాల కోసం ఇంత ఖర్చుతో కూడి నిర్మించినటువంటి ఈ భవనాన్ని చూస్తే నియంతలు కూడా ఆశ్చర్యపోతారు అని అన్నారు. ఈ ప్యాలెస్లో వాడినటువంటి ఒక్కో వస్తువు ధర కూడా వివరిస్తూ అందరినీ ఆశ్చర్యానికి గురి చేశారు.
ఫర్నిచర్ ఖర్చు 22 కోట్లు, బాత్రూంలో టబ్బు 12,38,761 రూపాయలు అని, బాత్రూంలోని హెడ్ షవరు 1,31,835 రూపాయలని, హ్యాండ్ షవరు టబ్బులో హ్యాండ్ షవరు 75,330 రూపాయలని, ఒక కళింగ బ్లాక్ మెయిన్ డోరు గ్రిల్తో కలిపి 43 లక్షలు, ఒక డోరు 43,39,338 రూపాయలని చెప్పారు. ఇక ఆర్నమెంటల్ కాలం నిర్మాణానికి 9,11,719 రూపాయలు ఖర్చు పెట్టారు. ఇలాంటి 8 కాలమ్స్ ఉన్నాయి అని చెప్పేసి చెప్పారనమాట. వియత్నాం మార్బుల్ ఫ్లోరింగ్ చదరపు అడుగుకి 6,430 రూపాయలు అయింది అని చెప్పేసి కూడా చెప్పారనమాట. శాండ్లియర్స్కి ఎంత అయ్యి ఉంటుందో ఊహించుకోండి. బంగారు వర్ణంతో శాండ్లియర్స్. ఈ నిర్మాణం జరిగి చివరి వరకు అధికారాన్ని కోల్పోయిన వరకు కూడా గత ప్రభుత్వము ఏమాత్రం కూడా ఖర్చు వివరాలు కానీ, ఇది దేనికి నిర్మిస్తున్నామని కానీ ప్రజలకు తెలియజేయడం అనేది జరగలేదు. దాంతో మరిన్ని అనుమానాలకు తావిచ్చిందనమాట. అందుకు ఈ ప్రభుత్వ నిర్ణయాన్ని రహస్యంగా ఉంచడం కూడా ఈ అనుమానాలకు తావివ్వటం, ఇది దేనికి ఉపయోగిస్తున్నారని అంటాం, ఇవన్నీ కూడా ఊహాగానాలకు మరింత తెరలేపింది. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. గత ప్రభుత్వం చేసిన తప్పిదం ఇప్పుడు కూడా ప్రభుత్వం చేయకుండా ఇది ఒక టూరిజంకో లేకపోతే హోటల్స్కో దేనికో ఎంత ఖర్చు పెట్టి కేటాయించటం కంటే Visakhapatnam టాటా వారు తెస్తున్న IT కంపెనీల కోసం, టీసీఎస్ లాంటి వాటి కోసం కేటాయిస్తే ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందుతుంది, విశాఖపట్నానికి ఒక మంచి ఇమేజ్ కూడా వస్తుందని ఆశించడంలో తప్పు లేదు.
అంటే.
ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ఓ లైక్ చేయండి, ఇక షేర్ చేయండి.